9వ వచనం ఒకసారి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. చూడండి, ఒకే మాటతో తేల్చేశాడు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఏమవుతారు? ఆత్మ స్వభావం కలవారు అవుతారు. ఈ ఆత్మ స్వభావం గలవారు ఏం చేస్తారంటే దేవునితో నడుస్తారు. హల్లెలూయా. దేవుని నింపుకొని ఉంటారు. దేవుని వాక్యమును చదువుతారు. దేవునికి ప్రార్థిస్తారు. దేవుని మహింపరుస్తారు. దేవుని సువార్తను ప్రకటిస్తారు. దేవుని సంఘములు కడతారు. దేవునితో వాళ్ళకి 24 గంటలు దేవునితోనే పని ఉంటది. వాళ్ళు ఏ పనిలో ఉన్నా కూడా సరే వాళ్ళ హృదయం ఏమడుగుతూ ఉంటదంటే దేవునికి ప్రార్థిస్తూనే ఉంటది. దేవుని వాక్యం నెరవేర్చుకుంటూనే ఉంటది. దేవుని పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. హల్లెలూయా. దేవునికి వాళ్ళు ఎన్నడూ దూరంగా ఉండాలని అనిపించదు వాళ్ళకి. ఎందుకనంటే, అయ్యో నా కొరకు నా తండ్రి ప్రాణం పెట్టాడు, నేనేం చేయాలి? నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఆయన కొరకే జీవించాలి, ఆయన కొరకే ఆయన సువార్తనే ప్రకటించాలి, ఆయన మాటలే చెప్పాలని చెప్పి ఆలోచిస్తాం. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ అంటూ ఉన్నాడు, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావము కలవారు కాదు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడేమవుతాడు? వాడు ఆయన వాడు కాదు. ఈరోజు క్రీస్తు ఆత్మ మనలో లేదనుకో, ఎన్ని సంవత్సరాలుగా మనం దేవుని సన్నిధిలోకి వచ్చినా కూడా వ్యర్థమే. ఎందుకనంటే ఆత్మ లేకుండా ఎంత పోరాడినా కూడా మనం చూడండి, మన సొంత జ్ఞానంతో ఎన్నో చేస్తూ ఉంటాం. అవేవి కూడా ఏం కావు, ప్రయోజనం ఉండదు, ఉపయోగం ఉండదు. ఎన్నో చేస్తూ ఉంటాం, అవేవి ప్రయోజనం ఉండదు. అయితే దేవుడిచ్చిన ఆత్మతో, దేవుడిచ్చిన జ్ఞానంతో నువ్వు చేస్తే అవి ఖచ్చితంగా ఏమవుతాయి? నెరవేరుతాయి. అవి ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. చాలా మంది కొన్ని పనులు స్టార్ట్ చేస్తూ ఉంటాం, ఆ దైవకు సంబంధించిన ఐటమ్ కూడా, అవి కూడా దేవుని చిత్తం ఉంటేనే జరుగుతాయి. లేకపోతే మనం మన శరీరంతో ఎంతసేపు పోరాడినా దైవశక్తిని మనం ఏం చేయలేము, నెరవేర్చలేము. ఆత్మ చేతనే మనం ఏమైనా కార్యం చేయగలము. మన శక్తి చేత, బలం చేత ఏమి కూడా మనం సాధించలేము. దేవుని ఆత్మ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మనము సాధిస్తాం. శరీర స్వభావము క్రీస్తు ఆత్మ నీలో లేకుండా ఉంటే నువ్వు ఎవరు వాడు కావు, ఆయన వాడు కావు. అయితే నువ్వు ఎవరు వాడివి? సాతాను వాడు అని నువ్వు ఇంకా నువ్వు తెలుసుకుని పోవడం అంతే. అయితే ఆయన వాడివి నువ్వు కావాలంటే ఆయన రక్తంలో నువ్వు కడగబడాలి. హల్లెలూయా. ఆయన వాడు నువ్వు కావాలనంటే ఆయన మాట నువ్వు తెలుసుకోవాలి. ఆయన వాడు నువ్వు కావాలంటే ఆయన నామములో నువ్వు బాప్తిసం పొందాలి. ఆయన వాడు నువ్వు కావాలనంటే లోక రక్షకుడు అని ఆయన తప్ప ఈ లోకంలో నిన్ను ఎవరు రక్షించలేరనే విషయంలో నువ్వు తెలుసుకోవాలి. ఆయన ఆత్మను నువ్వు నింపుకోవాలి. ఇంకొకటి చూడు, 10వ వచనం చదువమ్మ.
క్రీస్తు మీలో ఉన్న ఎడల,
క్రీస్తు మీలో నున్న ఎడల,
మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని,
క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరం పాప విషయమై మృతమైంది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
హల్లెలూయా. క్రీస్తు మనలో ఉంటే పాపం ఏమైంది? మృతమైంది. మనలో ఏమొచ్చింది?
జీవం.
జీవం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆయన మన కొరకు మరణించాడు. ఆయన మనలో ఉన్నాడు. ఆయన ఆత్మ మనలో ఉంది. మనలో ఉంటే మనం ఏమై ఉన్నాము? లోకమును జయించి ఉన్నాము, పాపమును జయించాము. అప్పుడు ఆయన మనలో నివసించినప్పుడు మనము మరణమును జయిస్తాము, మనకు జీవమును వస్తది. హల్లెలూయా. ఆ జీవముని ఇవ్వటానికే ఆయన అంత గొప్ప కార్యమును సిలువలో చేశాడు. ఆ జీవమును మనకి ఇవ్వడానికే ఆయన పాపమును సిలువలో మింగివేశాడు. ఆయన విమోచకుడయ్యాడు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకములో మన కొరకు ప్రాణం పెట్టిన యేసుని మనము జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. 11 చదువుమా.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
ఎడల మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా ఏం చేస్తాడు?
జీవింపజేయు.
జీవింపజేస్తాడు. తన ఆత్మ, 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 ఆత్మ. ఈ ఆత్మ ఏం చేస్తుంది అంటే జీవింప చేస్తూనే ఉంటది. నీకు మరణం అనేదే లేదు. ఎందుకనంటే ఒకనొక దినమున నీకు మరణం ఉంది. ఆ మరణమును ఆయన జయించాడు. ఆ మరణమును జయించి నీకు జయ జీవితమునిచ్చాడు ఈరోజు. ఆ జయ జీవితం నీకు ఎలాగొచ్చిందంటే క్రీస్తు యేసునందు నువ్వు ఉన్నావు. హల్లెలూయా. నీకు ఏ శిక్షా విధి లేదు, ఏ శిక్షా విధి లేదు. ఈరోజు ఆయన జీవమునిచ్చే ఆత్మతో నిన్ను నింపి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన జీవమునిచ్చే ఆత్మ ద్వారా ఈ రోజు నింపి ఉన్నాడు. కాబట్టి చూడమ్మా 12, 13 కూడా చదివి.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము.
కాదు, తెలిసిన విషయం అది. మనము శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనం ఎవరం కాదు, ఇప్పుడు శరీరానికి రుణస్థులు కాదు.
శరీరమునకు రుణస్థులము కాము.
ఎందుకు?
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
జీవించారు. ఆత్మ చేత ఏం చంపాలంట?
శరీర క్రియలు, శరీర.
శరీర క్రియలను చంపివేయాలి ఆత్మ చేత. ఈ ఆత్మ ఎలాగంటే దేవుని వాక్యము, దేవుని మాట, అది ఆత్మ. ఆ మాట ఏం చేస్తుంది అంటే శరీర క్రియలను ఏం చేయాలి? చంపివేయాలి. ఇప్పుడు నువ్వు దేవుని వాక్యమును నువ్వు ధ్యానిస్తూ దేవుని వాక్యంతో నీ నింపబడి ఉన్నావు అనుకో, దేవునికి దగ్గరగా ఉన్నావు అనుకో, శరీర క్రియలకి నువ్వేమవుతావు? దూరంగా ఉంటావు. ఎందుకనంటే నువ్వు ఎవరితో ఉన్నావు? జీవం కలిగిన దేవునితో ఉన్నావు. అదే నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు అనుకో, నీకు లోకంలో ఉన్నటువన్నీ నీ వెనకాల తిరుగుతూ ఉంటాయి, నీలో ఉంటాయి. నువ్వు అదే పని చేయాలని నీకు ఆలోచన ఉంటుంది. అందుకే అంటూ ఉన్నాడు ఇక్కడ, నువ్వు ఒకవేళ శరీర క్రియలను అనుసరించి నడుచుకున్నావు అనుకో, నువ్వు సావాల్సిన వాడివై ఉన్నావు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు.
అందరూ దేవుని కుమారులై ఉందురు.
హల్లెలూయా. ఎందరమైతే దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడతామో వాళ్ళందరము కూడా ఏమవుతాము?
దేవుని కుమారులు.
దేవుని కుమారులమై ఉన్నాము. ఒకవేళ దేవుని ఆత్మ ద్వారా నువ్వు నడిపింపబడలేదంటే నువ్వు దేవుని కుమారుడువు కాదు, సాతాను రాజ్యంలో ఉన్నావని అర్థం. అయితే నువ్వు దేవుని ఆత్మ ద్వారా నడిపింపబడితే, క్రీస్తు యేసు నందు ఉంటే, ఈరోజు దేవుడు నీకు నూతనమైన జీవితం ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. నూతనమైన ఆత్మతో నిన్ను నింపాలనుకుంటూ ఉన్నాడు. నూతనమైన ప్రేమను నీకు పంచాలనుకుంటూ ఉన్నాడు. నూతనమైన విధానంలో నిన్ను నడిపించాలనుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు వరకు ఒక లోకంలో ఉన్నావా? ఇప్పుడు వరకు ఒక ప్రాచీన స్వభావంలో ఉన్నావా? ఇప్పుడు వరకు ఒక లోక ఆశల్లో ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటనంటే, నేను నిన్ను నాలో జీవింప చేసుకుంటాను, నేను నిన్ను ప్రత్యేకపరచుకుంటాను, నేను నిన్ను రక్షణించి కాపాడుకుంటానని చెప్తూ ఉన్నాడు. అయితే నీ హృదయమును దేవునికి ఇచ్చి దేవుని దగ్గర మోకరించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆయనలో నివసింపజేసుకుంటాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్.